హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel. Friends, మనం కొండవీటి వాగు గురించి అయితే చూపించాం కదండి. ఇక్కడ మనం ఎగ్జాక్ట్గా లొకేషన్ ఎక్కడి నుండి స్టార్ట్ అయిందంటే అనంతవరం వాగు నుంచి స్టార్ట్ అయింది కదండి. అక్కడ నుంచి ఇప్పుడు మనం శాఖమూరు సెంట్రల్ పార్క్ నుంచి నీరుకొండ వైపు వచ్చామండి. నీరుకొండ నుంచి ఇక్కడ ఎదురుగా కనపడే కొండలన్నీ పెనబాక, ఉండవల్లి, ఎర్రబాలెం, మంగళగిరి కొండలండి అవన్నీ కనపడేవి. ఈ తిన్నగా వెళ్ళి అక్కడ నుంచి లెఫ్ట్ టర్నింగ్ తీసుకొని కృష్ణాయపాలెం దగ్గరికి చేరుకుంటుందండి. అక్కడ రిజర్వాయర్ నుంచి మన కృష్ణానదిలో నుంచి పంపు హౌస్ నుంచి మన ఈ కొండవీటి వాగు అనేది కృష్ణానదిలోకి అయితే వెళ్తుందండి. మధ్యలో చాలా చోట్ల రోడ్లు వేశారు కదండి. ఆ రోడ్ల మధ్యలో ఇట్లాంటి బ్రిడ్జీలు అయితే ఎన్నో కట్టారండి. మనం ఇప్పుడు చూసిన దాంట్లో ఒకటి ఇది మూడో బ్రిడ్జి అనమాట. ఇట్లా మధ్యలో చాలా ఉన్నాయండి, ఒక్కొక్కటిగా చూపిస్తాను. ఇప్పుడైతే మనం ఎక్కడ ఉన్నామంటే ఎగ్జాక్ట్గా ఎస్ఆర్ఎం యూనివర్సిటీ వెనకాల ఉన్నామండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది ఎస్ఆర్ఎం యూనివర్సిటీ. ఆ వెనకాల కనపడే కొండ నీరుకొండ అనమాట. దాని పక్కనే 250 ఎకరాల్లో రిజర్వాయర్ అనేది కడుతున్నారు. అది అక్కడ శాఖమూరు రిజర్వాయర్ నుంచి సెంట్రల్ పార్క్ నుంచి విట్ కాలేజీ పక్కన అనమాట. అక్కడ నుంచి ఇక్కడికి ఈ రెండు రిజర్వాయర్లు కలపడానికి మధ్యలో కాలువ తవ్వకాల పనులు అయితే జరుగుతున్నాయండి. అక్కడ నుంచి ఇక్కడ ఇటు వస్తుందన్నమాట. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా గతంలోనే ఇక్కడ చాలా వరకు పని జరిగింది కదండి. ఎక్కడైతే ఆగిందో అక్కడ నుంచి మళ్ళీ వర్క్ అనేది చేసుకుంటూ వస్తున్నారు. ఈ వాగుకి రెండు వైపులా అటు ఇటు కంప చెట్లు అనేది మొత్తం పీకేశారండి మన దాదాపు ఒక 4-5 రోజుల నుంచి. ఇక నుంచి లోతు ఎంత తవ్వుకోవాలి, వెడల్పు ఎంత తవ్వుకోవాలని కొలత ప్రకారం చేసుకుంటూ వస్తున్నారండి. ఇదిగోండి ఈ విధంగా ఉంది. ఇక్కడ బ్రిడ్జ్ పక్కన అటువైపు ఇటువైపు ఇంకా కట్టాల్సిందైతే ఉందండి. ఆ వర్క్లు కూడా స్టార్ట్ అవుతున్నాయి త్వరలో. N9 E11 అనమాట ఈ రోడ్లు కలుపుకునేది. కరెక్ట్గా ఈ జంక్షన్లో ఈ సెంటర్లో ఉన్నాం అనమాట మనం ఇప్పుడు. చాలా వరకు కొండవీటి వాగు మీద, ఈ వాగు మీద ఉన్న బ్రిడ్జి పనులు అయితే చాలా వరకు జరిగిపోయినాయండి.
ఇంత వెడల్పులో దాదాపు 30 అడుగుల లోతులో ఈ వాగు అనేది తీసుకుంటూ ఈ విధంగా వస్తున్నారండి, కలుపుకుంటూ. దీని పొడవు వచ్చేసి దాదాపు 23 కిలోమీటర్లు వస్తుందండి. అనంతవరం నుంచి కృష్ణాయపాలెం దాకా, ఉండవల్లి దాకా వస్తుందండి అంత లాంగు. ఈ వాగు పనులన్నీ మొత్తం పూర్తి అయిపోయిన తర్వాత కాలువపై ఈ నదిపై వాగుపైన వచ్చే బ్రిడ్జిలన్నీ పూర్తి అయిపోయిన తర్వాత చాలా అద్భుతంగా కనపడుతూ ఉంటుందండి. దీనిపైన స్టీమర్లు బోటింగ్ చేయడానికి కూడా టూరిజానికి చాలా అద్భుతంగా ఉంటుందండి. చాలా వెడల్పుగా ఉన్నాయి. ఇటువైపు కింద పైపు లైన్లు, వాటర్ లైన్లు, కరెంట్ లైన్లు మొత్తం రావడానికి ఇది కింద అండర్ గ్రౌండ్ అనేది ఈ విధంగా డిజైన్ చేయబడింది. పైన అయితే రోడ్డు వస్తుందండి, వాకింగ్ ట్రాక్స్ లాగా, సైక్లింగ్ ట్రాక్స్ లాగా. ఇదిగోండి, ఈ తిన్నగా ఇటు కూడా అక్కడక్కడ తవ్వుకుంటూ వెళ్ళారండి. ఆ చుట్టుపక్కల ఉన్న కంప చెట్లు కూడా పీకేశారు. ఈ పని అయితే చాలా స్పీడ్గా జరుగుతుందండి. మొత్తం దాదాపు 23 కిలోమీటర్ల వరకు కూడా అనంతవరం నుంచి మన ఉండవల్లి దాకా అన్ని చోట్ల మెయిన్ మెయిన్ ఇట బ్రిడ్జిలు కట్టే కాడ, సెంటర్ల కాడ గతంలో ఎక్కడైతే జరిగిందో అక్కడి నుంచి వర్క్లన్నీ చేసుకుంటూ అయితే వస్తున్నారండి. ఇదండి ఇక్కడ వీడియో అయితే ఈ విధంగా ఉందండి. మనం గతంలో చూపించింది అనంతవరం దగ్గర నుంచి మన శాఖమూరు దాకా చూపించామండి. మధ్యలో ఇంకా బ్రిడ్జిలు కూడా ఉన్నాయి, అవి కూడా కవర్ చేస్తానండి. కొన్ని కొన్ని చోట్ల కంప చెట్లు అనేది తీసేస్తూ ఉన్నారు కదా, అయిపోయిన తర్వాత ఒకసారి అది కూడా మీకు చూపిస్తానండి. మళ్ళీ ఈ వాగు అనేది ఇంకొకసారి ఎక్కడ కనెక్టివిటీ జరుగుతుంది, ఎక్కడ బ్రిడ్జీలు ఉన్నాయి, ఎటు నుంచి ఎటు వెళ్తుంది అనేది నెక్స్ట్ వీడియో కూడా మీకు త్వరలో చేస్తానండి. కొత్తగా మన ఛానల్లోకి ఎవరైనా వస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
కొండవీటి వాగు గురించి, పాలవాగు గురించి, ఈ రిజర్వాయర్ల గురించి మొత్తం ఫుల్ అప్డేట్ అయితే నేను 2 రోజులకు ఒకసారి, 4 రోజులకు ఒకసారి ప్రతిదీ కూడా మీకు ఎప్పటికప్పుడు లేటెస్ట్గా అప్డేట్స్ ఇస్తూనే ఉంటానండి. అట్లాగే రోడ్లు కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి. అవి ఐకానిక్ టవర్స్ దగ్గర త్వరలో 10 రోజుల్లో వర్క్ అయితే జరగబోతుందండి. అవి మొత్తం ఆల్మోస్ట్ అమరావతి కన్స్ట్రక్షన్ మొత్తం కవర్ చేసి మీకు అయితే అప్డేట్స్ ఇవ్వడానికి అయితే నేను ట్రై చేస్తానండి గట్టిగా. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనండి.